బ్లడ్ డొనేట్ చేయాలంటే మ్యాక్సిమం వెయిట్ ఎంత ఉండాలండి?
45 kgs ఉండాలి.
45?
45 to 60.
45.
Single donor అయితే 45 kgs, double donor కానీ అయితే 60 kgs above ఉండాలి.
ఓకే.
18 years complete అయ్యి ఉండాలి.
మీరు ఎక్కడికైనా వస్తారా? ఎంత?
ఎక్కడికైనా వస్తామండి.
ఓకే ఓకే. ఎక్కడ మీది?
నెల్లూరు గాంధీ బొమ్మ వెనకాల సండే మార్కెట్ బ్యాక్ సైడ్ అండి. Nova blood bank.
Okay okay. మీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
8885855899, Nova blood bank.
Pawan Kalyan అభిమానులు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? జన్మదిన విశేషం చెప్పాలనుకుంటున్నారా? అభిమానులు విశేష పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి.
నమస్కారం. నా పేరు ఆవుల రమణ, సూళ్లూరుపేట జనసేన పార్టీ మండల ఇన్ఛార్జి. సెప్టెంబర్ 2వ తేదీ మన డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ముందస్తుగా ఈరోజు బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం ద్వారా జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, మెగా అభిమానులు అందరూ విచ్చేసి భారీ సంఖ్యలో బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అలాగే రేపు 2వ తేదీ మంగళవారం రోజు మన ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో భారీ కేక్ కటింగు, అలాగే పేదలకు అన్నదానం చేయడం జరుగుతుంది. అందువలన దయచేసి ఈ రోజు రాలేని అభిమానులు కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, మెగా అభిమానులు కావచ్చు, ఎవరైనా సరే రేపు మంగళవారం జరగబోయే అన్నదానానికి భారీ కేక్ కటింగ్కి ఆర్టీసీ బస్టాండ్ దగ్గరికి వచ్చి దాన్ని వచ్చేసి మీరు విజయవంతం చేసి, అలాగే ఇంకా భారీ సంఖ్యలో మనం రాబోయే రోజుల్లో మన డిప్యూటీ సీఎం గారికి జన్మదిన వేడుకలు ఇంకా ఈ రోజు కన్నా కూడా ఇంకా బాగా జరపాలని, అందరూ వచ్చి కలిసికట్టుగా పనిచేసి, అలాగే కూటమి నాయకులు కూడా రావాలని కోరుకుంటూ జై హింద్.
ఈ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొన్నారు ఈరోజు?
ఈ కార్యక్రమంలో దగ్గర దాదాపుకి ఒక 50 మంది దాకా వచ్చి స్వస్థంగా బ్లడ్ బ్యాంక్ ఇవ్వడం జరిగింది. అలాగే మన కూటమి నాయకులు కాకతోట రమేష్ అన్న గారు కావచ్చు, అలాగే వచ్చేసి మన ఆదినారాయణ రెడ్డి బీజేపీ సార్ వచ్చారు. అలాగే మన పచ్చ మాధవ్ గారు వచ్చి ఈ బ్లడ్ క్యాంప్ విజయవంతం చేసి మాకు అందరూ ఆల్ the best చెప్పి వెళ్ళడం జరిగింది.
కేకు అన్నదానం ఎందుకు చేయాలనుకుంటున్నారు మంగళవారం?
మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పేదలకి అన్నదానం చేయడం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్నది. అందువల్ల నెక్స్ట్ రేపు మంగళవారం కూడా అలాగే భారీగా అందరికీ అన్నదానం చేయడం జరుగుతుంది.
మీరందరూ అభిమానులు మొత్తం ఆయన చెప్పాలనుకుంటున్నారు జన్మదిన శుభాకాంక్షలని చెప్పండి.
Happy birthday.
Happy birthday
అందరూ ఒకసారి చెప్పండి.
Happy birthday, advance happy birthday power star Pawan Kalyan గారు.
Advance happy
అందరూ కలిసి చెప్పండి.
Advance happy birthday Pawan Kalyan గారు.